పల్లవి అవని గదికి తన లగేజ్ తీసుకొని వచ్చి అమ్మయ్య ఈ రూమ్లో ఇక నేను ఉంటానని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అదే రూమ్కి అయితే శ్రీయ తన లగేజ్ తీసుకొని వస్తుంది. అది చూసి పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి నువ్వు కూడా లగేజ్ తీసుకొని వచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నువ్వు తీసుకువచ్చినప్పుడు నేను తీసుకువస్తే తప్పేంటి, ఈ రూమ్లో నేను కూడా ఉంటానని చెప్పి అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇల్ ఈ ఈ రూము అవని అక్కది, అవని అక్క ఇంట్లో లేనప్పుడు మా రూమ్ చాలా చిన్నగా ఉంది, వీళ్ళ రూమ్ కొంచెం పెద్దది, అందుకే నేను ఇక్కడ ఉండడానికి వచ్చానని చెప్పి పల్లవి అంటుంది. దాంతో శ్రీయ అయితే నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నేనే ఈ గదిలో ఉంటాను అని చెప్పి అంటుంది. ఇక వీళ్ళ గొడవలు విని అక్కడ ఉన్న కమల్ అలాగే శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు మీరు, మీకు కనీసం జ్ఞానం అనేది ఉందా, అసలు మీరు ఇలా గొడవలు పడతారని అస్సలు అనుకోలేదు. అమ్మ అన్నయ్య వెళ్ళి ఇంకా ఒక్క రోజైనా అవ్వలేదు, అప్పుడే మీరిద్దరూ ఇది నాది అది నాది అంటూ వాటాలు వేసుకుంటున్నారేంటి, ఇంకొద్ది రోజులు పోతే మీరు ఈ ఇంటినే వాటా వేసుకున్నట్లుగా ఉన్నారు. ఈ ఇల్లు అవని వదినది, అవని వదిన ఏం చేస్తే ఏం చెప్తే అదే చెయ్యాలి, అలాంటిది మీరిద్దరూ వాటాలు వేసుకుంటున్నారేంటి అని చెప్పి కమల్ శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే నేను అక్క గదిలో ఉండాలనుకుంటున్నాను, ఈ శ్రీయ వచ్చి నన్ను అడ్డుపడుతుంది అని చెప్పి పల్లవి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఇక చాలు మేము జరిగిందంతా విన్నాము అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. దాంతో కమల్ ఇలా అంటూ ఉంటాడు, ఒక పని చేయండి, కిచెన్లోనికి వెళ్ళి ఈ గ్లాసు నాది ఈ స్పూన్ నాది అంటూ గిన్నెలన్నింటినీ కూడా వాటాలు వేసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శ్రీకర్ కూడా అలా అంటాడు. Please subscribe.